ఓం నమ శివాయ. తెలంగాణ వీరశైవ జంగమర్చక పుర సంక్షేమ సంఘం రాష్ట్ర జంగమ సమాజం అనుబంధ సంస్థ. ఈ యొక్క సంఘంలో ఉన్నటువంటి కార్యసభ్యులు గౌరవాధ్యక్షులు ఆర్ విశ్వేశ్వరయ్య గారు, అధ్యక్షులు వీరేస్వామి, ఉపాధ్యక్షులు రాజశేఖర్ గారు, ప్రధాన కార్యదర్శి నందీశ్వర్ గారు, ఆ యొక్క నరేందర్ గారు, కోశాధికారి శైలవతి గారు, ఎం జగదీశ్వర్, ఎం మహేష్, అడ్వకేట్ రోజారమణి గారు. వీరి యొక్క ఆధ్వర్యంలో ప్రతి మాసంలో ఆరుద్రోత్సవం చేయాలనే సత్సంకల్పంతో ఈ కార్యవర్గ సభ్యులందరూ కూడా ఒక నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఆ యొక్క నిర్ణయంలో భాగంగా ప్రతి మండల వ్యాప్తంగా చేయాలనే సత్సంకల్పంతో ఇరవై ఆరో తారీఖు ఆరవ నెల రెండు వేల ఇరవై ఐదు రోజున నిర్వహించిన సర్వసభ్య సమావేశంలో వేద పండితుల మధ్యలో పురాణమఠం నాగయ్య స్వామి మరియు లాల్కోట వీరప్ప గారు, ఆగమయ్య స్వామి, గౌరవ విశ్వేశ్వరయ్య గారు, అధ్యక్షులు వీరేస్వామి గారు, వేద జ్ఞాన పండితులు జ్ఞానేశ్వర్ గారు, వీరి ఆధ్వర్యంలో జరిగిన సమావేశంలో చెయ్యాల సత్సంకల్పంతో మొట్టమొదటిసారిగా ఓంకారేశ్వర దేవాలయము మందిపల్ గ్రామంలో ఉపాధ్యక్షులు మఠం రాజశేఖర్ స్వామి గారి ఆధ్వర్యంలో అంగరంగ వైభవపేతంగా దేవాలయ గ్రామం అంతా కూడా సహకరించి ఎంతో వైభవపేతంగా ఈ కార్యక్రమం జరుపుకున్నాము. ఆ కార్యక్రమానికి వేద పండితులు మరి జ్ఞానేశ్వర్ గారు, సాంబశివ శర్మ గారు, వికారాబాద్ వాస్తవ్యులు బసవరాజ్ గారు, గౌరవ అధ్యక్షులు విశ్వేశ్వరయ్య గారు, గవ్వమఠం గవయ్య గారు, మరియు ఆ విధంగా అనేక మంది కూడా ఇందులో పాల్గొని వేద పండితులు వేద మంత్రోచ్చారణతో దేశం సుభిక్షంగా ఉండాలని, పాడి పంటలు సమృద్ధిగా పండాలని చెప్పి ప్రతి మాసం చేయడం జరుగుతుంది. అందులో భాగంగా ఈ కార్యక్రమం.
సేవంతికా పుకల చంపక పాదలాబ్జైః పున్నాగజాజికరవేణ పుష్పైః త్వాం పూరయామి జగదీశ్వర మే ప్రసీద. మాలికాం ధారయామి. ధూపం.
సురగణేంద్ర సన్నుత చంద్రశేఖర సురగణేంద్ర సన్నుత పన్నగేంద్రధర మునీంద్ర వినుత మంగళం పన్నగేంద్రధర మునీంద్ర వినుత మంగళం ఈశ మంగళం జగదీశ మంగళం ఈశ మంగళం జగదీశ మంగళం శశిధర గంగాధర మహేశ మంగళం శశిధర మహేశ మంగళం.
సేవ తప్ప ఏదో ఆశించి చేసే సేవ కాదు. కాబట్టి మనం చేసే కార్యక్రమం ఏది ఆశిస్తలేము. ఏం ఆశిస్తున్నాము? ఈ లోకం చల్లగా ఉండాలి, అందరూ బాగుండాలి, అందరూ దుఃఖంగా లేకుండా ఉండాలి, అందరూ ఆరోగ్యంగా ఉండాలి, ఆనందంగా ఉండాలి. లోక సమస్త సుఖినో భవంతు అనే తత్వమే ఇందులో ఉన్నది. కాబట్టి ఇది అద్భుతమైనటువంటి కార్యం. మన ఈ లోకం చల్లగా ఉండాలంటే ఆ శివుడు చల్లగా ఉండాలి. అభిషేకం అంటే ఏంది? శైవాగం ఒక మాట చెప్పింది, అభితః సించే అభిషేక, ధారగా పడేటువంటి అంతటా చల్లబడేది ఏదో అది అభిషేకము. మరి అక్కడ మంత్రం ఉండాలి. నేను కూడా స్నానం చేస్తుంటే అభిషేకం చేస్తున్నాం అంటావా? అనాలి. చూడండి, అభిషేకం అంటే స్నానం అని కూడా అర్థం ఉన్నది. కానీ అది స్నానం, ఏ స్నానం? మనం చేసే స్నానం కాదు. ధారగా పడుతూ ఉండాలి, అక్కడ మంత్రం ఉండాలి, ఆ నీరు అంతటా చల్లబడాలి. ఇది అభిషేకం. అభిషేకంలో వేటితో చేయాలన్నప్పుడు మూడుతోటే చేయాలి. శృంగము, శంఖము, దారపాత్ర మీదతో అభిషేకం లేదు, నిషేధం. ఆగమ శాస్త్రం చెప్తుంది, అది మనం పాటించాలి. మనము జంగమయ్యలం, వేదము చదువుకున్నాం, శాస్త్రం చదువుకున్నాం. నీవు నడిచే శివుడు, పలికే శివుడవు, జ్ఞానము పంచుతూ తిరిగే శివుడవు. ధర్మం కోసమే బ్రతకాలి, ధర్మ రక్షణ చెయ్యాలి. తాను ఆచరి
కొప్పుల్లో గంగమ్మ పక్కన పార్వతి సక్కంగా నూరార శివుడో నేను మొక్కంగా తీరార శివుడో, సక్కంగా నూరార శివుడో నేను మొక్కంగా తీరార శివుడో. మన్ను నువ్వే నట మిన్ను నువ్వే నట నన్ను నడిపే నాగా నటరాజు నువ్వట.
సక్కంగా నూరార శివుడో నేను ముక్కంగా దిగిరార శివుడా, అన్నీ నువ్వేనట శివుడో, లోకమంతా నువ్వేనట శివుడా.
రెండు ప్రణవిల్లుతో ఈ యొక్క వేదిక పైన రాష్ట్ర జంగమ సమాజం మరియు రాష్ట్ర అర్చక పురోహిత సంక్షేమ సంఘం వారు ప్రతి నెల ఒక దేవాలయంలో ఆరిద్ర నక్షత్రం ఉన్ననాడు అభిషేకం నిర్వహించాలి, మనమందరూ కూడా ఐక్యమత్యాన్ని చాటుకోవాలి అని ఒక సంకల్పాన్ని వారు తీసుకొని ఆ యొక్క కార్యక్రమాన్ని ప్రారంభించారు. అంటే అర్చకులు మనం మనం ప్రత్యేకమైనటువంటి పూజలు మనం చేస్తూ ఉంటాం, కానీ అర్చకులందరూ కూడా కలుసుకొని మనకు సంబంధించినటువంటి ఏదైతే సాధక బాధకాలు ఉంటాయో అవన్నీ కూడా మనం చర్చించుకోవాలి, అందరూ మనం మాట్లాడుకోవాలి. దీని యొక్క ఉద్దేశము. తర్వాత అక్కడ ఉన్నటువంటి అక్కడ ఉన్నటువంటి దేవాలయంలో ఆ పరమ పవిత్ర క్షేత్రంలో మనము వెళ్ళి పూజ చేసే చేయాలి, మనకు కూడా ఆ యొక్క పుణ్యము రావాలనేటువంటి ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఎంతో శ్రమ వహించి రాజశేఖర్ అన్నారు అన్నగారి యొక్క కార్యక్రమాలను వారు ప్రారంభించారు. ముఖ్యంగా ఈ కార్యక్రమానికి నేను ఊహించలేదు, మా గురుతులైనటువంటి సాంబశివ శర్మ గారు ఈ యొక్క కార్యక్రమానికి రావడం సాక్షాత్ పరమశివుడే నడిచి వచ్చినట్టుగా నాకైతే భావిస్తూ ఉన్నది. ఈరోజు మేము ఒక మైకు పట్టుకొని మాట్లాడేటువంటి అవకాశం దొరికిందంటే నేను ఆయనకు మానస శిష్యుణ్ణి. నిజంగా ఆయన చేతిలో నేను నేర్చుకోలేదు, కానీ నాకు మానసికంగా గురువు ఎవరంటే సాంబశివ శర్మ గారు అని చెప్పేసి నేను ఈరోజు ఎంతో గర్వంగా చెప్పగలుగుతాను. అటువంటి గురుతుల్యుల యొక్క వేదిక పైన అధ్యక్షత వహించి వారు ఇక్కడికి రావడం, అలాగే విశ్వనాథ స్వామి గారు, ఎంతో మంది వేద పండితులు ఇక్కడికి రావడం జరిగింది. అలాగే ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున చాలా మంది పెద్దలు
ప్రత్యేకంగా ఒక్కసారి, రెండు సార్లు, మూడు సార్లు మీరు ఖచ్చితంగా రావాలని ఆహ్వానించినందుకు మనస్ఫూర్తిగా వారికి ధన్యవాదాలు తెలియజేస్తూ, అట్లాగే శివకుమార్ గారు, కె శివకుమార్ గారు వారు కూడా వెన్నంటి ప్రతి కార్యక్రమాన్ని గుడిలో నిర్వహిస్తున్నందుకు వారికి కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఈరోజు మనకు జంగమ మహేశ్వరుడు ఎవరంటే సాక్షాత్తు
మనోరథ సిద్ధ్యర్థం. మీరందరూ మీ మనస్సులో ఏమేమి కావాలని కోరుకున్నారో అవన్నీ కూడా ఆ ఓంకారేశ్వరుడు మీకు ప్రసాదించాలని మనస్ఫూర్తిగా ఆశిస్తూ ఆ భగవంతుణ్ణి చంద్రశేఖరయ్య స్వామి దంపతులు, ఇంకా ఆలయ భక్త బృందం, ఈ గ్రామ ప్రజలందరూ కలిసి ఇంత చక్కటి కార్యక్రమాన్ని ఈ రోజు యోజన చేశారు. ఈరోజు ప్రధానంగా ఆర్ద్ర నక్షత్రం ఇది, తర్వాత మాస శివరాత్రి, ఈ రెండూ కలిసినటువంటి పర్వదినం. ఆర్ద్ర నక్షత్రం ఆ పేరులోనే ఉన్న చూడండి, ఆర్ద్ర నక్షత్రం అంటే రుద్ర సంబంధమైనటువంటి నక్షత్రం. ఆ నక్షత్రానికి అధిదేవత రుద్రుడు. అంతేకాకుండా ఆర్ద్రత, ఆర్ద్రత అంటే తడిసి తడిసినటువంటిది. కనుక చాలా తడిసిపోతే దయ, దయాగుణం. పరమశివుడు దయాగుణము కలిగినటువంటి వాడు. అందుకనే చేతులారంగా శివుని పూజింపడేని, నోరు నవ్వంగ హరికీర్తి నుడువడేని, దయయు సత్యంబులోనుగా దలపడేని, పుట్టనేటికి తల్లుల కడుపు చేటు. చేతులారంగా శివ పూజ చేయాలి. చేతులు నొప్పి పుట్టేటట్టుగా చేయాలి. అలాగే నోరు నొప్పి పుట్టేటట్టుగా హరినామ స్మరణ చేయాలి. భగవన్ నామ స్మరణ చేయకపోతే ఆ నోరు నోరెందుకు కదా. కాబట్టి ఢమ ఢమ ధ్వనితోడి ఢక్కగాక, భగవంత్ నామ స్మరణ చేయకపోతే ఢమఢమ మ్రోగేటటువంటి ఢక్కతో సమానం. కాబట్టి నిరంతరం నామస్మరణ చేయాలి. కలవు స్మరణాను ముక్తి. ఆ స్మరణ ఎలా ఉండాలి అంటే
వందే శివం శంకరం. వందే శివం శంకరం. ఓం ధ్యానం సమర్పయామి. సమర్పయామి. యద్భక్తిరే సంపర్కాత్ పరమానంద సంభవః. తస్మై దేవనాథాయ పాద్యవిశుద్ధాయ కల్పయే.
నమస్తారాయ తారాయ నమో నమస్తారాయ నమో నమస్తారాయ నమో నమస్తారాయ నమః. తారాయ నమో నమస్తారాయ తారాయ నమః శంభవే శంభవే నమస్తారాయ తారాయ నమః శంభవే నమః శంభవే శంభవే నమో నమః శంభవే తద శంభవే నమో నమః శంభవే శంభవే తద శంభవే శంభవే మయో భవే మయో భవే శంభవే శంభవే మయో భవే శంభవ ఇతి శంభవే మయో భవే మయో భవే.
ఈ కార్యక్రమానికి విచ్చేసిన ప్రతి ఒక్క అర్చకులకు, వేద పండితులకు, గణపాటిలకు అర్చక సంఘం తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతూ సర్వే జనా సుఖినో భవంతు, లోకా.